సుర్మిల వేణు, అరికే రాకేష్ కుమార్ చిత్రంపల్లి, వంశీ ఈయన ఎగ్జిబిషన్ పని ఉన్నదని చెప్పేసి నన్ను సైట్కి తీసుకుపోయారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
తీసుకుపోయిన తర్వాత నన్ను వాళ్ళు మొత్తం ఇరగబారుగా నన్ను పొట్టు పొట్టు కొట్టిర్రు. లంజోడుగా వీడికి ఎట్లా వస్తావురా అని చెప్పి నన్ను కొట్టిర్రు. నేనాడికి కావాల్సుకొని నేను పోలేదు. గతంలో కూడా నన్ను మా వింది కాడ కొట్టిర్రు. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా నన్ను గతంలో కొట్టిర్రు. నేను అప్పుడు కూడా నేను పిటిషన్ ఇవ్వలేదు. అప్పుడు నా భార్య ఐదు నెలల గర్భవతి. ఈ రోజు నాకు బిడ్డ పుట్టింది, నా పరిస్థితికి ఇది అని చెప్తాంటే కూడా నన్ను విపరీతమైన కొట్టు కొట్టిర్రు. ఈ వంశీ ఎగ్జిబిషన్ పని మీద తీసుకుపోయి నన్ను ఇవాళ విపరీతమైన కొట్టు కొట్టిర్రు నన్ను. నాకు ఇవాళ ప్రాణహాని ఉన్నది. నా నా కుటుంబానికి కానీ నాకు ఏమన్నా అయితే మాత్రం పూర్తి బాధ్యత ప్రేమ్ సారావు, కొక్కిరాల ప్రేమ్ సారావు మాత్రమే. నేను నేను చావు బతుకులలోనే ఉన్నా. ఈరోజు నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నా. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎటు పోయింది, ఈరోజు ఇదంతా వ్యవస్థ అంటే ఎటు పోయింది, ఎటు పోతుందో నాకైతే ఏం అర్థమవుతలేదు. చంపుతారా నన్ను? నేను కేవలం ఒక విద్యార్థి నాయకుడు, విద్యార్థుల పట్ల పోరాటం చేస్తాను, చంపుతారా నన్ను? నేను కేసీఆర్ తోటి కేటీఆర్ తోటి ఉన్నాను, నన్ను చంపుతారా?